Praise the Lord. దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ప్రేమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినము ఉదయకాల సమయాన్ని ప్రభువారు మనకు అనుగ్రహించాడు. రండి ప్రియ ప్రియాదయ జన్మ, ఈ దినం కొరకు సిద్ధపరచబడినటువంటి వాక్యాన్ని చదువుకొని క్లుప్తంగా దైవ ధ్యానం చేసి ప్రార్థన చేసుకుందాం. కీర్తనల గ్రంథము రెండో కీర్తన రెండో కీర్తన ఏడో చరణాన్ని మాత్రమే చదువుకుందాం. కట్టడలను నేను నీకు వివరించెదను, యెహోవా నాకు ఇలాగు సెలవిచ్చెను, నీవు నా కుమారుడవు, నేడు నిన్ను కని ఉన్నాను. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. చదవబడిన వాక్యాన్ని ఇరిచి నాకు మాకు వడ్డించి నాతో మాతో మాట్లాడి నీ స్వరం వినిపించండి. మీరు మీరు మాట్లాడితే మేము బ్రతుకుతాము స్వామి. నీ వాక్కు వినిపించమని ప్రార్థిస్తూ మహిమ పొందమని యేసునామంలో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రము కలుగునుగాక. క్రీస్తు ప్రభునందు నాకు అత్యంత ప్రేమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుని ప్రజలారా, మరి ఈ మధ్యకాలంలో మనం ధ్యానం చేస్తూ వచ్చాం. యేసు ప్రభువు జనన విధము ఇట్లనగా అనే అంశం మీద ధ్యానం చేస్తూ వచ్చాం. యేసు ప్రభు ఎందుకు జన్మించాడు, కారణాలేంటి, దేవుడు మనకు ఎలా తోడై ఉంటాడు, ఆయన పక్షిరాజు వలె రెక్కలు చాపి వ్యాపింపచేసి రెక్కల మీద మోస్తూ మనల్ని నడిపిస్తున్నాడు మనకు తెలియకుండానే అనే విషయాలు కొన్ని మనం ధ్యానం చేస్తూ వచ్చాం. ఈరోజు యేసు ప్రభు పుట్టుకను గురించి కూడా మళ్ళీ మరొకసారి ధ్యానం చేస్తున్నాం. యేసు ప్రభు పుట్టినప్పుడు యేసు ప్రభు యేసు ప్రభువుతో తండ్రి అయిన దేవుడు మాట్లాడుతున్న మాటలు ఏమిటంటే, నీవు నా కుమారుడువు, నేడు నిన్ను కని ఉన్నాను. నీవు నా కుమారుడువు, నేడు నిన్ను కని ఉన్నాను. కని ఉన్నాడు కాబట్టి కనినటువంటి కుమారునికి కట్టడలను, విధులను, ప్రణాళికను, దేవుని పనులను వివరించి చెబుతున్నాను అంటాడు. ఏం చదువుకున్నాము?
కట్టడలను నేను వివరించెదను, యెహోవా నాకు ఇలాగు సెలవిచ్చెను, నీవు నా కుమారుడువు, నేడు నిన్ను కని ఉన్నాను. కట్టడలను వివరించెదను, యెహోవా నాకు ఇలాగు సెలవిచ్చెను అంటే తండ్రి అయిన దేవుడు నాకు ఇలాగు చెప్పాడు, కట్టడలు వివరిస్తానని నాకు వాగ్దానం చేస్తున్నాడు తండ్రి అయిన దేవుడు. ఎవరితో ఎవరు చెబుతున్నారు ఈ మాటలు అంటే, ఆది సంభూతుడైనటువంటి దైవకుమారుడు, మొదట పుట్టినవాడు, భూమి మీద ఏమి లేకుండా, ఏమి లేని సమయంలో, ప్రకృతే లేని సమయంలో పుట్టినటువంటి వ్యక్తి ఎవరంటే ఆయన పేరు నజరేయుడైన Yesukreesthu ప్రభువారు. యేసు ప్రభువారే ఆది సంభూతుడు, తొలత జన్మించిన వాడు. యేసు ప్రభువే ఆది సంభూతుడు, తొలత జన్మించినవాడు, మొట్టమొదట జన్మించినవాడు. నీవు నా కుమారుడువు, నేడు నిన్ను కని ఉన్నాను అని లేఖనము సాక్ష్యమిచ్చుచున్నది. ఇది హైందవ గ్రంథాలలో కూడా మనకు కనిపిస్తూ ఉంటుంది. అయితే హైందవ గ్రంథాలకు వెళ్ళక ముందు మనం ఒక మాటను మనం చూస్తే, తిమోతికి రాసినటువంటి పత్రిక పౌలు భక్తుడు రాస్తూ మొదటి పత్రిక ఆరో అధ్యాయము పదిహేను పదహారు వచనాలు ఇలాగ రాయబడింది రాయబడింది. శ్రీమంతుడును అద్వితీయుడగు సర్వాధిపతి రాజులకు రాజును ప్రభువులకు ప్రభు అయి ఉన్నాడు. సమీపించరాని తేజస్సులో ఆయన మాత్రమే వసించుచు అమరత్వం గలవాడై ఉన్నాడు. ఆయనకు ఘనతయు శాశ్వతమైన ప్రభావము కలిగి ఉండునుగాక. ఆమెన్. ఇక్కడ పౌలు భక్తుడు తిమోతికి రాస్తూ ఆయన ఉన్నతమైనటువంటి స్థితిని గురించి వివరిస్తున్నటువంటి మాటలు. ఎవరు ఆయనంటే రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు. ఆయన ఎక్కడున్నాడు అంటే సమీపించరాని తేజస్సులో ఆయన మాత్రమే వసిస్తున్నటువంటి దేవుడు. అంటే భూమి పుట్టక మునుపు, ఈ ప్రకృతి లేనప్పుడు ఆయన ఒక్కడు మాత్రమే సమీపించరాని తేజస్సులో, ఆకాశ మహాకాశములకు పైన సమీపించరాని తేజస్సులో ఆయన ఒక్కడే వహిస్తున్నాడు, ఆయన ఒక్కడే నివసిస్తున్నాడు అని లేఖనము సాక్ష్యమిస్తుంది. మరొక మాటను మనము చూస్తే దైవజనాంగమా, ఋగ్వేదము ఋగ్వేదము పదో అధ్యాయము ఇరవై నూట ఇరవై తొమ్మిదో మండలము రెండో శ్లోకంలో ఇలాగు రాయబడి ఉంది. ఆ కాలములో ఆ కాలములో మరణము లేదు, జీవము లేదు, పగలు లేదు, రాత్రి లేదు.
స్వయంభవుడైనటువంటి దేవుడు తన బలము ద్వారా ఆ ఉన్నత వాటిని ఆయన కలుగుజేయక ముందు ఆయన తప్ప మరేమీ లేదు అని ఋగ్వేదంలో స్పష్టంగా రాయబడినటువంటి మాటలు. అంటే ఆయన ఒక్కడే ఉన్నాడు, ఆయన సమీపించరాని తేజస్సులో ఉన్నాడు, ఆయన భూమి మీద పుట్టాడు. ఆది సంభూతుడు, భూమి మీద మొట్టమొదట పుట్టినటువంటి దైవ కుమారుడు Yesukreesthu ప్రభువారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆది సంభూతుడు, తొలత జన్మించిన వాడు అని లేఖనం మనకు స్పష్టంగా తెలియచేస్తున్నటువంటి మాట. మరొక మాటను మనము చూడగా ఇక్కడ కనబడుతున్నటువంటి మాట ఏమిటంటే, దేవుడు యోబు గ్రంథములో కూడా ప్రవచనం రాయించాడు. యోబు గ్రంథము పదిహేనో అధ్యాయము ఏడవ వచనంలో ఇక్కడ రాయబడినటువంటి మాట, ఎలిఫాజు ద్వారా రాయబడినటువంటి మాట ఏంటంటే, దేవుడు ఒంటరిగా ఉన్న కాలములలో ఒకానొక సమయములో సృష్టిలోనే ఏదియు ఏదియు చేయబడక పూర్వము తన వాక్కు ద్వారా తన వాక్కు ద్వారా దీన శరీర దీన శరీరాది సంభూతుని కలుగజేశారు. ఆ దివ్య పురుషుని దేవుడు తనకు కుమారులుగా చేసుకొని చేసుకొని ఉన్నారు, ఆయనతో చేసుకొని ఉన్నారని ఆయనతో ఎలిఫాజు ఈ కింద విధముగా అన్నారు. మొదట పుట్టిన పురుషుడవు నీవేనా? నీవు పర్వతములు పర్వతములకు ముందుగా పుట్టినవాడవా అని ప్రశ్నిస్తున్నాడు. ఏబు స్నేహితులలో ఒక స్నేహితుడు ఎలిఫాజు. కాబట్టి ఈయన ఆది సంభూతుడు, మొదట పుట్టినవాడు అని లేఖనము సాక్ష్యం ఇచ్చుచున్నది. దేవునికి స్తోత్రము కలుగునుగాక. హల్లెలూయా. ఈ మొదట పుట్టినటువంటి పురుషుడు ఈ మొదట పుట్టినటువంటి పురుషుడు ఆదాము ఆదామును ఆదాము కంటేను, లేదంటే ఆ పర్వతముల కంటేను, లేదంటే ఆ ఏది పుట్టక ముందు వాటన్నిటికంటే ముందు ఏం చేశాడంటే, ఆదాము పర్వతముల కంటే ముందు పుట్టలేదు. ఆదాము మొదటి మానవుడు అనుకుంటాం కదా, ఆదాము ముందు పుట్టలేదు, పర్వతం పర్వతముల కంటే ముందు పుట్టలేదు, సృష్టి కంటే ముందు పుట్టలేదు. సృష్టి కంటే ముందు పుట్టింది ఎవరు అంటే ఆది సంభూతుడు. ఏమండి, ఈ మొదటి పురుషుడు మనం ఏమనుకుంటామంటే ఆదాము అనుకుంటాం కదా. ఆదాము పర్వతములు పుట్టక మునుపు పుట్టలేదు, పర్వతముల తర్వాత పుట్టారు. దేవుని కుమారుడు అనబడు అనబడుచున్నటువంటి ఆది సంభూతుడే మొదట పుట్టినవాడు. ఆ మొదట పుట్టిన వాడిని ఎలిఫాజు దర్శించి మొదటి పురుషుడు నీవేనా అని అక్కడ మనకు ప్రశ్న అడుగుతున్నటువంటి మాట మనకు తెలియబడుతుంది దైవజనాంగమ. కాబట్టి సొలొమోను కూడా ఈ క్రింది విధంగా చాలాసార్లు ప్రశ్నించినటువంటి మాటలు మనకు కనబడతాయి. ఇప్పుడు ఆది సంభూతుడు, మొదట పుట్టినవాడు, భూలోకానికి వచ్చినవాడు ఎవరు అంటే ఆయన పేరే నజరేయుడైన Yesukreesthu. అంటే పరలోకంలో ఒకసారి పుట్టాడు, భూమి మీద మరొకసారి పుట్టాడు. పరలోకంలో మొట్టమొదట పుట్టాడు, రెండోసారి భూమి మీద పుట్టాడు. ఆ తర్వాత ఈ భూమినికి మరొకసారి రెండో రాకడగా వస్తున్నాడు. కాబట్టి ఈయనెవరు అంటే Yesukreesthu ప్రభు అని మనం స్పష్టంగా తెలుసుకోవాలి. ఏమండి, ఇంకా కొన్ని విషయాలు రేపు మనం ధ్యానం చేద్దాం. మూలవాక్యం చదువుకొని ప్రార్థన చేద్దాం. కట్టడలను నేను వివరించెదను, యెహోవా నాకు ఇలాగు సెలవిచ్చెను, నీవు నా కుమారుడువు, నేడు నిన్ను కనియున్నాను. నీవు నా కుమారుడువు, నేడు నిన్ను కనియున్నాను. నన్ను అడుగుము, జనములు నీకు స్వాస్థ్యముగాను భూమి దిగంతముల వరకు సొత్తుగాను ఇచ్చెదను. అది సంగతి. కాబట్టి దేవుని సన్నిధిలో ఆ యేసు ప్రభువును, ఆ తండ్రి అయిన దేవుణ్ణి మనం అడిగితే మనకు అన్నీ ఇస్తాడు అని లేఖనము సాక్ష్యం ఇస్తుంది. కాబట్టి యేసు ప్రభువుని ఎందుకు ఆరాధించాలి, ఎందుకు క్రిస్మస్ చేయాలి అంటే మొదట పుట్టినటువంటి ఆది సంభూతుడు ఎవరు తెలుసా? యేసు ప్రభువారు. ఏమండి, ఇంకా రేపు కొన్ని విషయాలు మనం ధ్యానం చేద్దాం, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ఎత్తబడిన వాక్యము అందరి హృదయాల్లో ప్రభు ముద్రించి ఫలింపచేసి మహిమ పొందమని, దిన దీవెన దిన రక్షణ దయచేయమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.